హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Mata Padmavathi textiles. Present wedding season and cotton season కి మనం లేటెస్ట్ ఐటమ్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి.
Okay,
present ఇప్పుడు చూపించే ఐటమ్ ఏంటంటే కాటన్ శారీ వితౌట్ బ్లౌజ్. ఇది ఏంటంటే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది, చాలా స్మూత్ వస్తుందండి fabric.
cotton sari
Cotton sarees madam, ఇది వితౌట్ బ్లౌజ్తో వస్తుంది, బ్లౌజ్తో వస్తుందండి.
without blouse.
అవును మేడం,
ఓకే, మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి ఇదంతా వచ్చి పళ్ళు పాటు వస్తుంది మేడం. లైక్ ఇది బ్రష్ పెయింట్ డిజైన్ లాగా వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇది క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే,
ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా వస్తాయండి.
ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు.
ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా వస్తాయి మేడం.
శారీ ఎన్ని మీటర్స్ ఉండొచ్చండి? బ్లౌజ్ రాదుగా.
దీనికి బ్లౌజ్ రాదండి. శారీ నిక్కచ్చిగా ఫైవ్ థర్టీ ఉంటుందండి.
ఫైవ్
ఐదు ముప్పై కటింగ్ తో ఈ శారీ వస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ తో వస్తుంది.
శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఈ శారీ ప్రైస్ సింగిల్ శారీ వచ్చి టూ ఫిఫ్టీ, థౌజండ్ కి ఫోర్ మేడం.
థౌజండ్కి ఫోర్
మామూలుగా మన దగ్గర థౌజండ్ కి ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. వెయ్యికి ఐదు చీరల దగ్గర నుంచి మన దగ్గర అనేది స్టార్ట్ అయింది. కానీ ఇది వచ్చేసి క్వాలిటీ హై క్వాలిటీతో వస్తుంది మేడం.
ఫోర్ శారీస్ కొరియర్ ఇస్తున్నారు కండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎప్పుడన్నా షాప్లో కొంచెం బిజీగా ఉంటున్నా, షిప్పింగ్ లేట్ అయినా ఇబ్బంది పడకుండా ఉంటారు, ముందుగానే చెప్తున్నాము. త్రూ క్యాటలాగ్స్ తోనే చూపించేస్తున్నాం మేడం, ఫోటోతో కవర్ ప్యాకింగ్ ఏమి ఓపెన్ చేయకుండా. ఇట్లా చూపిస్తే ఏంటంటే ఫోటో కనిపిస్తుంది, వాళ్ళు మాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే కుదురుతుంది. డైరెక్ట్ మేము అనేది కొరియర్ చేసేయచ్చు.
ఓకే
ఈ సేల్స్ పర్పస్ కూడా ఇస్తాము. ఇందులో టెన్ పీసెస్ కన్నా ఎబో తీసుకుంటే గనక వీటిని మనం టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం మేడం.
ఓకే,
క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. Thirty piece two piece matching అండి ఇది వచ్చేది.
ఇదిగోండి మేడం, టోటల్ గా థర్టీ పీస్ మేడం. ఇది వచ్చేది
థౌజండ్కి ఫోర్
థౌజండ్ కి ఫోర్. అండ్ బల్క్ గా టెన్ కన్నా అబోవ్ తీసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్ పర్పస్ కి వాళ్ళకి ఎవరికైనా సరే టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నాం మేడం. మన దగ్గర without blouse two hundred rupees దగ్గర నుంచి స్టార్ట్ అయిద్దండి. అంటే థౌసండ్ కి ఫైవ్ కూడా ఇస్తాము. ఆ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. కాకపోతే ఇది కాటన్ లోనే హెవీ క్వాలిటీ వస్తుంది కాబట్టి ఆ ప్రైస్ తో ఇస్తున్నాం మేడం. విత్ బ్లౌజ్ తో చూపిస్తున్నాం madam.
with blouse cotton sari.
Cotton sarees. ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి. Mata Padmavathi textiles contact number video మీద డిస్ప్లే చేసినాను. త్రూ నెంబర్ ద్వారా కొరియర్ అయితే చేపించుకోవచ్చండి. లేకపోతే అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో చెక్ చేసుకుని రండి, ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా.
ఇందులో వచ్చేసి విత్ బ్లౌజ్ తో వస్తుంది మేడం. ఇది సింగిల్ శారీ వచ్చేసి మనకి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుందండి.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
టూ ఎయిటీ రూపీస్ అండి మనకి సింగిల్ శారీ వచ్చేసరికి. మంచి మంచి కలెక్షన్ ఉందండి.
ఇదిగోండి మేడం, డిజైన్స్ కూడా చాలా బాగా వస్తాయి మేడం. అండ్ ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే హండ్రెడ్ శారీస్ హండ్రెడ్ డిజైన్స్ దాకా వస్తాయండి. ఇదంతా మనకు మిక్స్లో వచ్చింది ఐటమ్. ఇప్పుడు జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పీస్ మనకి శాంపిల్ గా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఏ శారీ అయినా తీసుకోండి, టూ ఎయిటీ రూపీస్. అది ఇందులో టెన్ పీస్ కన్నా ఎబో తీసుకుంటే కనుక ఇది కూడా టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుందండి.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ పోచంపల్లి పట్టు శారీస్ మేడం. ఇది ఏంటంటే గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కి చాలా బాగుంటుంది. ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ లో గిఫ్టింగ్ పర్పస్ కి చాలా బాగుంటుంది మేడం. ఇది లైట్ వెయిట్ తో వస్తుంది, ఫ్యాన్సీ మెటీరియల్ మేడం ఇదంతా.
ఓకే,
శాంపిల్ గా మీకు ఒక ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, పింక్ అండ్ అవును madam, Rani pink with navy blue.
కలర్ కూడా బాగుంది, మంచి రాణి పింక్. Okay
ఇదిగోండి మేడం, ఇట్లా వస్తుంది. అండ్ మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఇందులో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. ఆ ఫోర్ కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైజు?
దీని ప్రైస్ వచ్చి కేవలం నాలుగు వందల యాభై రూపాయలండి. Four fifty rupees,
Sari price వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి.
four fifty rupees.
ఇందులో మనం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. Shipping charges extra, cash on delivery మాత్రం లేదండి. ముందు పేమెంట్ చేస్తేనే మనం శారీస్ అనేది కొరియర్ చేస్తాము.
Okay,
ఇది ఎగ్జాక్ట్ గా సిక్స్ థర్టీ కటింగ్ తో వస్తుందండి sari with blouse.
sari with blouse
చూపించేయి fancy పట్టు శారీస్ మేడం. ఇది కొంచెం మీడియం వెయిట్ లోనే వస్తుంది, లైట్ వెయిట్ అని మేము చెప్పం, మీడియం వెయిట్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసి మార్కెట్ లో సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ మనం వీటిని సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం, కేవలం ఆరు వందల రూపాయలకి ఇస్తున్నామండి.
only six hundred.
మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి,
ఓకే,
పళ్ళు పార్ట్. ఇదంతా శారీ వస్తుంది. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇందులో వచ్చేసిన ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో టోటల్ గా త్రీ డిజైన్స్ వచ్చినాయి. ఇదంతా మనకి బల్క్ లో వచ్చింది madam item, lot item.
three designs, but sari price అయితే ఒకటే six hundred rupees.
Six hundred rupees madam. ఇందులో వచ్చేసిన కలర్స్. ఇప్పుడు ఇది ఇంకొక డిజైన్ వస్తుంది మేడం. ఇది వచ్చి పళ్ళు పార్ట్ వస్తుందండి.
ఇదంతా ఇదంతా పళ్ళు పాటు ఇక.
ఇది చాలా స్మూత్ గా ఉంటుంది. లైక్ మనకి సిల్క్ శారీ ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే వస్తుందండి, అంతే లైట్ వెయిట్ గా వస్తుంది ఈ ఐటమ్ అయితే.
ఓకే,
ఇదిగోండి మేడం, గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కి ఇది చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసిన ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను.
ఏ శారీ అయినా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, విత్ కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఏ శారీ అయినా సిక్స్ హండ్రెడ్.
నియర్ బై ఉంటే రండి గైస్, మంచి మంచి కలెక్షన్ ఉంది. మనకి ఎలాగో మ్యారేజ్ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి.
ఇదంతా గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కి లో బడ్జెట్ లో పట్టు శారీ స్టైల్ ఎవరికన్నా కావాలి అంటే ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి.
అవును,
ఇప్పుడు ఇది ఇంకొక ఐటమ్ మేడం, ఇది స్పెషల్ ఐటమ్. ఇది మనకేంటంటే కస్టమైజేషన్ పర్పస్ కి చాలా బాగుంటుంది మేడం.
చక్కగా శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి, చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ వస్తుందండి. ఇది మీడియం వెయిట్ లో వస్తుంది.
శారీ
ఇది అయితే లైట్ వెయిట్ లోనే వస్తుంది మేడం.
ఇదంతా శారీ.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం, అంతా చాలా క్లాస్ గా ఉంటుంది.
ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడే.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్. బ్లౌజ్ వచ్చి జకాట్తో వస్తుంది. ఇది ఎక్కువగా కస్టమైజేషన్ పర్పస్ కి బాగా యూజ్ చేస్తారండి. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
Four colours.
ఆ ఫోర్ కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇదిగోండి మేడం, టోటల్ గా ఫోర్ కలర్స్. ఈ టిష్యూ దానికి ఒకటి pink border, blue border, red and green border. Totally four borders. Only border మాత్రమే చేంజ్ అవుతుందండి.
ఓకే.
మనం చూపించేది డోలా silk item. Three borders వస్తుంది మేడం. ఆ ఈ గ్యాప్ బార్డర్ అంటారు. ఇప్పుడు ఇందులో వచ్చేసి మీకు ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇది లెహరియా డిజైన్స్.
మంచి చక్కగా రెడ్ కలర్ అండి.
అవును మేడం, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఐటమ్.
ఇది వచ్చేసరికి బ్లౌజా?
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. మనకు శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి.
ఓకే. ఇదంతా ఇక శారీ
మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. ఇది క్వాలిటీ అయితే చాలా హై క్వాలిటీతో వస్తుంది.
పళ్ళు పాటు.
ఇప్పుడు ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఆ ఎయిట్ కలర్స్ చూపిస్తున్నాను.
శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి.
four fifty only.
Four fifty only.
Okay.
Black,
Black.
pink, green. Total గా ఇందులో సెవెన్ కలర్స్ మాత్రమే వచ్చినాయి అండి. చూపించేది మలై కాటన్ మేడం. శాంపిల్ గా మనకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. మస్లిన్ అంటారు ఇది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ తో ఉంటాయి. ఇదంతా శారీ అండి. ఇదిగోండి మేడం,
చక్కగా మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి క్రీమ్ అండి.
మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో బ్లౌజ్ విత్ డిజైన్ తో వస్తుందండి. ఇందులో ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి మేడం. ఆ ఫిఫ్టీన్ పీసెస్ మీకు చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam.
Three fifty rupees.
అవునండి, ఫోర్ హండ్రెడ్ రేంజ్ దాకా ఉంటుంది. మనం ఈ ఐటమ్ మొత్తం ఏదైనా సరే మీకు మూడు వందల యాభైకి ఇస్తున్నామండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. షార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం ఐటమ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది overall chart. Fifteen piece chart వస్తుంది. ఫిఫ్టీన్ పీస్ మీకు చూపించాను. జెమినీ బ్రాండ్ కాటన్ శారీస్ అండి. ఇది Without blouse తో వస్తుంది.
Okay.
ఇది వస్తే మనకి మిస్ ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. నైంటీ పర్సెంట్ రాదు. ఒకవేళ వస్తే ఒక టెన్ పర్సెంట్ వస్తుందండి, చెప్పలేము. మనకి శారీ ఒకటి శాంపిల్ గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
కలర్ కాంబినేషన్ కూడా చక్కగా పేస్టల్ షేడ్ లాగా వచ్చి ప్రింట్ వచ్చిందండి, కలంకారీ టైప్.
ఇదిగోండి, ఇది వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు.
ఇదంతా శారీ వస్తుంది. ఇప్పుడు మనం ఒక శారీ ఓపెన్ చేస్తున్నాం. ఇందులో మిస్ప్రింట్ ఉందో లేదో మనం చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ శారీ మొత్తం ఓపెన్ చేసాం, ఎక్కడ మిస్ప్రింట్ రాలా. ఇది ninety nine percent five fifty cutting తో వస్తుందండి.
okay,
ఐదు యాభై కటింగ్ తో మనకు వస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది మనకి థౌజండ్ కి త్రీ శారీస్ మేడం.
వెయ్యికి మూడు చీరలు.
స్మాల్ డిజైన్స్ ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళకి ఐటమ్ చాలా బాగుంటుంది. ఈ రేంజ్ వచ్చేసి నార్మల్ గా మనకి మార్కెట్ లో ఎక్కడైనా సరే ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. అదే ఫ్రెష్ ఐటమ్ అయితే కనుక madam seven hundred seven fifty దాకా ఉంటుంది. ఇది చాలా రేర్గా వస్తుంది మేడం ఐటమ్ కూడా. కలెక్షన్ చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా బల్క్ లో తీసుకుంటే టెన్ శారీస్ అబౌ తీసుకుంటే కేవలం మూడు వందల రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే, కలెక్షన్ అంతా అసలు
స్మాల్ డిజైన్స్ చాలా బాగా వస్తాయి ఇందులో.
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మొత్తం
అవును మేడం,
ఏవైనా తీసుకోవచ్చు. థౌజండ్కి త్రీ శారీస్.
షాప్ కి విజిట్ చేస్తే ఇంకా ఐటమ్ ఎక్కువ చూపిస్తాం madam. Number of item share చేస్తాం మేడం. చూపించే డిజిటల్ పట్టు శారీస్ మేడం. మనకు శాంపిల్ కి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇది హై క్వాలిటీతో వస్తుందండి.
ఓకే,
చాలా స్మూత్ స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ మేడం. ఇది కూడా గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కి చాలా బాగుంటుందండి. మామూలుగా మార్కెట్ లో ఈ ఐటమ్ అయితే థౌజండ్ అబవ్ ఉంటుంది. బట్ ఈ బ్రాండ్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది. మనకి ఇదంతా మిక్స్ లో ఫ్రెష్ ఐటమ్ వచ్చింది. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం ఎనిమిది వందల నలభై రూపాయలు మాత్రమే. మన
ఎయిట్ ఫార్టీ. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
అవును మేడం, నియర్లీ ఒక థర్టీ టు ఫార్టీ డిజైన్స్ ఉన్నాయి. మనం ఈ వీడియోలో మాత్రం ఒక టెన్ డిజైన్స్ షేర్ చేస్తున్నాము. త్రూ వీడియో కాల్ ద్వారా మనం అనేది చూపించగలమండి లేటెస్ట్ ఐటమ్ ఇందులో ఉన్న డిజైన్స్ అన్ని. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది, ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ తో వస్తుంది. ఇదిగోండి మేడం, బ్లౌజ్ కూడా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకునేటట్టు పెద్దగానే వస్తుంది.
అవును,
ఇప్పుడు ఇందులో వచ్చిన డిజైన్స్ చాలా క్లాస్ గా వస్తుంది మేడం ఐటమ్ అయితే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, సేమ్ ప్యాటర్న్ కాకుండా డిజిటల్ ప్రింట్ కదా.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ తో వస్తాయి మేడం. ఈ మిక్స్ ఐటమ్ లో ప్లస్ పాయింట్ అదే అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ తో వస్తాయి.
అవును.
ఇప్పుడు జస్ట్ మీకు ఓన్లీ ఒక టెన్ శారీస్ మాత్రమే షేర్ చేశాం మేడం. షాప్ కు విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మనం ఇవ్వగలమండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నామండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ మనకి బాడీ పార్ట్ లో చక్కగా హెవీ వర్క్ తో వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి చున్నీ పార్ట్ వచ్చేసరికి క్రేప్ క్వాలిటీతో వస్తుందండి. Crepe quality and georgette qualities తో పెద్ద షునీసే వస్తాయండి. ఇది టాప్ బోటము వస్తుంది. ఇప్పుడు ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి?
మనం కేవలం four seventy five rupees single dress వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మన షాప్ లో అయితే ఈ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసామండి cotton dresses four seventy five.
Four seventy five.
ఇది మార్కెట్లో వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి.
Okay, మన దగ్గర వచ్చేసరికి just four seventy five rupees అండి.
four seventy five నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
చక్కగా కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా వస్తాయండి మన దగ్గర.
Okay
Twenty five twenty five different different designs తో వస్తాయి. ఏదైనా బయట మార్కెట్ లో సెవెన్ ఫిఫ్టీ రేంజ్ దాకా ఉంటుంది. దీన్ని మనం కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాం. వచ్చేసి మనం జెంట్స్ టీ షర్ట్స్ చూపిస్తున్నాం మేడం. ఇది ఓన్లీ క్లియరెన్సే. మా దగ్గర shirts, jeans, inners, shorts, tracks, T shirts అన్నీ ఉంటాయండి. ఇప్పుడు టీ షర్ట్స్, షార్ట్స్, ఈ రెడీమేడ్ ఐటమ్ మొత్తం క్లియరెన్స్ సేల్ పెట్టాము. ఇది only special offer. Round neck T shirt వచ్చి కేవలం నూట ఎనభై రూపాయలు పడుతుంది.
ఓకే
అండ్ కాలర్ ఐటమ్ వచ్చి కేవలం రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ఇది లిమిటెడ్ స్టాక్. ఎవరైనా దీన్ని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఆన్లైన్ లో బుకింగ్ వాళ్ళకి సైజెస్ డిఫరెన్స్ వస్తాయి కాబట్టి డిఫరెంట్ డిజైన్స్ తో వస్తాయండి. ఇందులో ప్లెయిన్, ప్రింటెడ్, స్ట్రైప్స్, చెక్స్ అన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ క్లియరెన్స్. ఏ సైజెస్ లో ఎన్ని ఉన్నాయో మాకు కూడా తెలియదు. క్లియరెన్స్ పెట్టాము, అందువల్ల ఈ ప్రైస్ లో ఇస్తున్నాము. టూ ఫిఫ్టీ దగ్గర నుంచి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ దాకా ఉన్నాయి టీ షర్ట్స్. కాలరీ వచ్చేసి అవి ఏమైనా టూ ట్వంటీకి క్లియరెన్స్ పెట్టాం madam.
okay
ఇప్పుడు ఎవరన్నా ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళకి ఇబ్బంది అయింది కాబట్టి, సైజ్ ఇబ్బంది అయింది కాబట్టి మనం వాళ్ళ టేప్ తో వాళ్ళ దగ్గర ఉన్న టీ షర్ట్ ని మెజర్ చేసి మాకు చెప్తే సేమ్ అదే మెజర్మెంట్ తో ఎం అయితే ఎం, ఎల్ అయితే ఎల్, అది మీడియం అయితే మీడియం, లార్జ్ అయితే లార్జ్, అది మేము త్రూ కొరియర్ ద్వారా పంపిస్తాం మేడం. ఇందులో నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంది. జస్ట్ శాంపిల్ గా అనేది కొన్ని చూపిస్తున్నాం మీకు.
ఓకే,
ఇందులో వచ్చేసి డిజైన్స్ చూడండి.
only designs.
ఏ అయినా premium quality T shirts madam.
Okay, మంచి మంచి కలర్స్.
ఫ్యాబ్రిక్స్ అయితే హెవీగా వస్తాయి. ఇందులో స్లీవ్స్ కూడా ఉన్నాయి. స్లీవ్స్ కానీ రౌండ్ నెక్ కానీ ఏదైనా one eighty rupees.
One eighty.
ఇదిగోండి, ఇది బ్రాండెడ్ టీ షర్ట్స్ కూడా వస్తాయండి.
ఓకే
ఇదిగోండి మేడం, ఈ ఫ్యాబ్రిక్ ఎవరికన్నా యూజ్ అయ్యిద్ది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మేడం. ఏదైనా తీసుకోండి, కేవలం రెండు వందల ఇరవై రూపాయలు మాత్రం.
okay
ladies ఇది pure cotton Patiala dresses madam. Three piece set ఇది. ఇది వచ్చేసి మీకు టాప్ వస్తుంది.
okay ఓకే,
అండ్ ఇది బాటమ్ వస్తుందండి.
ఓకే, అసలు ఎక్సలెంట్ అండి పీస్.
అండ్ మీకు ఇది వచ్చి దుపట్టా వస్తుంది మేడం.
దుపట్టా.
ఇందులో thirty two piece, thirty two colours, thirty two designs వస్తాయండి. ఇందులో సైజెస్ వచ్చేసి X L, double X L, triple X L అండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి మీకు ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఐదు వందల అరవై రూపాయలు పడుతుంది మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్, డిజైన్స్ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి.
కొరియర్ కూడా వేస్తున్నారండి. సింగిల్ డ్రెస్ కూడా మీరు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే,
ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
సమ్మర్కి కూడా మంచి యూస్ఫుల్ అండి అసలు.
అండ్ ఇది లేటెస్ట్ వాల్యూమ్ మేడం. మనకు ఓల్డ్ వాల్యూమ్ అయితే ఈ బ్రాండ్ లో ఇంకా తక్కువ దొరికే అవకాశం ఉండొచ్చు. ఇది లేటెస్ట్ వాల్యూమ్. మార్కెట్ లో ఇది six hundred, minimum six hundred ఉంటుంది. దానినే మనం కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. X L, double X L, triple X L, ఈ త్రీ సైజెస్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇందులో వచ్చేసిన colours hardly thirty two madam, thirty two pieces వస్తాయి మనకి ఇందులో. ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి five sixty madam. Premium quality nighties అండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి మేడం, హ్యాండ్స్ కూడా మనకి పెద్దవి వస్తాయండి. ఇది విత్ పాకెట్ తో వస్తుంది.
ఓకే,
ఇది నెక్ దగ్గర త్రీ టు ఫోర్ డిజైన్స్ దాకా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఈ నైటీ వచ్చేసి మనకి కేవలం రెండు వందల యాభై రూపాయలు పడతాయి. మన దగ్గర నైటీ స్టార్టింగ్ వచ్చి థౌజండ్ కి నైన్ దగ్గర నుంచి థౌజండ్ కి టూ నైటీస్, అంటే ఒక్కొక్కటి నూట పది రూపాయల దగ్గర నుంచి నాలుగు వందల యాభై రూపాయల దగ్గర నైటీస్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి.
రెండు వందల యాభై
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకి ఐటమ్ చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి డిజైన్స్ అవన్నీ చూడండి.
డిజైన్స్. ఓకే,
ఇది మనకి ఎక్సెల్ సైజ్ తో వస్తుంది మేడం. క్వాలిటీ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. మార్కెట్ లో ఇది త్రీ హండ్రెడ్ అబౌవ్ ఉంటుంది మేడం. మనం దీన్ని కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇది కూడా టెన్ పీస్ లెక్కన తీసుకుంటే గనక మనం దీనిని టూ థర్టీ రూపీస్, రెండు వందల ముప్పై రూపాయలకే ఇస్తున్నాం మేడం.
ఏ సైజెస్ అండి ఇవి?
ఇది ఫ్రీ సైజ్ వస్తుంది madam,
Free size.
Free size. ఎందుకండి మేడం, ఇందులో కలర్స్, డిజైన్స్ చూడండి.
ఓకే, వచ్చేసరికి ఇట్లా ప్యాకింగ్.
ఇది overall colours and designs madam.
Okay.